యువనేత రాహుల్ గాంధీకి దీపావళి పండుగ సందర్భంగా ఓ తీపి అనుభవం ఎదురైంది. ఢిల్లీలో రాహుల్ రెగ్యులర్ గా స్వీట్లు కొనుగోలు చేసే చారిత్రక ఘంటేవాలా స్వీట్ షాప్ కి వెళ్లారు. స్వీట్స్ కొనడమే కాదు, తానే స్వయంగా తయారు చేశారు కూడా. అయితే రాహుల్ గాంధీకి వంట చేయడం వచ్చు, అతనికి వంట చేయడం అంటే ఇష్టం కూడా. అలాంటి రాహుల్ స్వీట్స్ తయారు చేస్తుండగా రాహుల్ ని షాప్ యజమాని సుశాంత్ జైన్ ఒక తీయని అభ్యర్థన చేశారు. రాహుల్ జీ తొందరగా పెళ్లి చేసుకోండి జీ అంటూ. అయితే ఈ తరహా రిక్వెస్ట్ తనకు వస్తుందని అసలు ఊహించలేదని రాహుల్, అందుకే ఆయన దానికి బదులైతే ఇవ్వలేదు. అయితే స్వీట్ షాప్ యజమానికి రాహుల్ తో ఉన్న చనువు కారణంగానే ఈ రిక్వెస్ట్ చేశారు. రాహుల్ మీరు పెళ్లి చేసుకుంటే భారీ ఎత్తున స్వీట్స్ ఆర్డర్స్ మా షాప్ కి వస్తాయని కూడా సరదాగా అన్నారు. దానికి రాహుల్ కూడా నవ్వేశారు. పైగా రాహుల్ కి తమ దుకాణం సొంత దుకాణం లాంటిదని మీడియాకు సుశాంత్ జైన్ చెప్పారు. రాహుల్ ని ఆయన మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ గా అభివర్ణించారు. రాహుల్ పెళ్లి కోసం దేశం మొత్తం ఎదురు చూస్తుంది అని కూడా జైన్ అన్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఆయన అభిమానులు సైతం పెళ్లి ఎప్పుడు చేసుకుంటారు రాహుల్ గాంధీ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.